Hi friends, welcome to KVSC blogs and tailoring tips. ఈరోజు మన వీడియోలోని హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో, ఎలా ప్రాక్టీస్ చేయాలో కొత్తగా నేర్చుకునే వారికి చూపిస్తానండి. hands cutting చాలా మందికి రాదు. hands cutting ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. ఇలాగ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు hands cutting కూడా చాలా సింపుల్గా వస్తుందండి. నా ఛానల్లో hands cutting ఎలా చేయాలో, ఎలా స్టిచ్చింగ్ చేయాలో వీడియోస్ ఉన్నాయండి. కానీ కొత్తగా నేర్చుకునే వారికి హ్యాండ్స్ డ్రాయింగ్ గీసి ఎలా ప్రాక్టీస్ చేయాలన్నది నేను చూపిస్తానండి. దానికోసం ముందుగా నేను ఇలా వైట్ పేపర్ తీసుకున్నాను. చూసారు కదా, మీ దగ్గర న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్ తీసుకోండి, వైట్ పేపర్ ఉంటే లేకపోతే ఏదైనా మన బుక్స్లో వైట్ పేపర్ దొరుకుతుంది కదా, ప్రాక్టీస్ చేయడానికి అయితే ఇలాంటి వైట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుందండి. అప్పుడు న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేయొచ్చు. కాబట్టి మీకు డ్రాయింగ్ గీయడం ఎలాగో నేర్పిస్తాను. ఇందులో కొలతలు కట్ట ఏమి ఉండవండి. మామూలుగా మనం ఎలా తీసుకోవాలి కొలతలు అయ్యి దాన్ని బట్టి మామూలుగా అంచనాగా చెప్తాను. దాన్ని బట్టి మీరు మీ బ్లౌజ్లో కొలతలు తీసుకుని కటింగ్ చేసుకోండి, సరేనండి. ముందుగా మనకి ఎప్పుడైనా బ్లౌజ్కి మన హ్యాండ్ కటింగ్ చేయాలనుకుంటే ఇలాగా ఫోల్డింగ్ మీద ఉండాలండి కంపల్సరీ. ఇది మటుకి మనకు గుర్తుండాలి, ఇది ఫోల్డింగ్ మీద ఉండాలి. సింగిల్ ఫోల్డింగ్ వేసుకుంటే మనకి ఒక హ్యాండే వస్తుంది. ఇదే డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి, అంటే ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ వేసుకుని తీసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ వేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ వస్తాయి. లేదనుకుంటే ఇప్పుడు నేను సింగిల్ ఫోల్డింగ్ మీద చూపిస్తానండి. అదే మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకోండి. ప్రాక్టీస్ చేసినప్పుడు మట్టి సింగిల్ ఫోల్డింగ్ మీద చేయడానికి ప్రాక్టీస్ చేయండి, తర్వాత డబుల్ ఫోల్డింగ్ మీద మనకి ప్రాక్టీస్ అయిపోతుంది. కాబట్టి ముందుగా మనం ఏం చేయాలంటే హ్యాండ్ కోసం ఇప్పుడు ఇది పేపర్ ఎంత లెంత్ ఉందో చూసుకుందాం. మామూలుగా లెంత్ చూస్తున్నానండి. చూడండి, 10.5 ఉంది. వెడల్పు మనకు ఎంత ఉందో చూసుకోవాలి. చూసారు కదా, ఒక గీత ఎక్కువ 6.5 ఉంది. ఇప్పుడు నేను ఎంత ఉందో అంతా తీసుకుంటానండి, ఎందుకంటే మనం పేపర్ మీద కాబట్టి నేను చూపిస్తున్నాను. మీరు అదే క్లాత్ మీద అయితే వేరే విధంగా తీసుకోవాలి. కానీ ప్రాక్టీస్ ఎలా చేయాలన్నది దీని మీద నేర్చుకోండి, పేపర్ మీద మీకు సరిపోతుంది. ముందుగా మనం హ్యాండ్ లెంత్ చూడండి, HL అంటే హ్యాండ్ లెంత్ అని నేను పెట్టుకున్నానండి. HL అంటే హ్యాండ్ లెంత్. హ్యాండ్ లెంత్ నేను ఒక 5 ఇంచెస్, 6 ఇంచెస్, 7 అలా మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంత పెట్టుకోవచ్చు. తర్వాత hand round, hand arm round అంటే సంక దగ్గర రౌండ్ తీసుకోవాలండి. సంక దగ్గర చుట్టూ రౌండ్ మనం టేప్తో కొలుచుకుంటే రౌండ్ వచ్చేస్తుంది. లేదనుకోండి మీ బ్లౌజ్లో ఒకవైపు back side, front back side ఒకవైపు సంక రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను ఎలా తీయాలో ఆది బ్లౌజ్లో చూపిస్తానండి. కావాలనుకుంటే నా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఆర్మ్ రౌండ్ మనకి సంక రౌండ్ ఎంత వస్తే అంత మనం పెట్టుకోవాలి. ఒక 10 ఇంచులు వచ్చింది అనుకోండి సంక రౌండ్, 10 ఇంచెస్ వస్తే అందులో సగం తీసుకుని 5 ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత మనకి హ్యాండ్ కింద రౌండ్ హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవచ్చు. 6 ఇంచెస్ రావచ్చు, 5 ఇంచెస్ రావచ్చు, అలాగా. ఇప్పుడు నేను 6 ఇంచెస్ వచ్చింది అనుకోండి 5 హ్యాండ్ రౌండ్. ఆ 6 ఇంచెస్లో సగం రౌండ్ అంతా కొలిస్తే మనం సగం చేయాలండి. హ్యాండ్ మటుకి ఎంత వస్తే మనం మొత్తం రౌండ్ తీసుకున్న దాంట్లో సగం చేసుకోవాలి. సరేనండి, అందులో 3 ఇంచెస్ సగం. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అర్థమైంది కదా. హ్యాండ్ రౌండ్లో మనకు 6 ఇంచెస్ హ్యాండ్ రౌండ్ అనుకోండి, అది సగం చేస్తే 3 ఇంచెస్, మనకి ఎంత వస్తే అందులో సగం చేయాలి. ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, ఇప్పుడు మామూలుగా నేను హ్యాండ్ రౌండ్ 5 ఇంచెస్ అనుకుందాం. హ్యాండ్ లెంత్, సారీ అండి, హ్యాండ్ లెంత్ మనం 5 ఇంచెస్ అనుకుందాం. 5 ఇంచెస్కి మనం ఎప్పుడైనా ఖర్చు కలుపుకోవాలి కదండి. వదులుకోవాలి హెమ్మింగ్ కోసం, కుట్లు కోసం మనం 2 ఇంచెస్ వదులుకోవాలి ప్లెయిన్ బ్లౌజ్కి అయితే. అదే మీరు లైనింగ్ బ్లౌజ్ అనుకోండి 1 ఇంచ్ వదులుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామూలుగా మీకు చూపించడం కోసం నేను పేపర్ మీద ఖర్చుతో కలిపి 6 ఇంచెస్ అనుకోండి. ఇప్పుడు ఇలాగా 6 ఇంచెస్ చూపిస్తాను చూడండి. ఇలాగా 6 ఇంచెస్ అనుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు నేను 6 ఇంచెస్ పెట్టాను చూడండి. 6 ఇంచెస్ హ్యాండ్ పొడవు పెట్టాను చూసారు కదా. ఒక హాఫ్ ఇంచ్ అనుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనుకోండి. మీరు చెప్పాను కదా, లైనింగ్ బ్లౌజ్ అయితే మనం 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి పైన కుట్లకి, కిందన హెమ్ కుట్లకి. అదే మీరు ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటే 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ మనం తీసుకున్నాం. ఇది కుట్లలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు 5.5 వస్తుంది. చూడండి, ఇక్కడికి వెళ్ళిపోతే మనకి ఇక్కడ కరెక్ట్గా 5.5 వస్తుంది. చూడండి, మామూలు చూపిస్తున్నాయి, ఇలా 5.5 వస్తుంది. 6 ఇంచు కుట్టుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి ఇది ఉందనుకోండి, మనకి ఇప్పుడు 5.5 వచ్చింది. ఈ 5.5ని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు 5.5 చేసాం కదా, ఈ 5.5కి ఇది మనం 5, 6, 7 వరకు మనం 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. సంక రౌండ్ కోసం 3 ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. తర్వాత 7, 8, 9, 10 ఇలాగా హ్యాండ్ లెంత్ పెట్టుకునే మనం 8 దాటింది, 8, 9, 10 ఇలా హ్యాండ్ పెంచుకునే కొలది హ్యాండ్ లెంత్ పెంచుకునే కొలది మనకి 3.5 పెట్టుకోవాలండి. అదే హ్యాండ్ లెంత్ 5, 6, 7 అలా పెట్టుకున్నప్పుడు మనం 3 ఇంచెస్ హ్యాండ్ రౌండ్ కోసం తీసుకోవాలి. ఈ హ్యాండ్ రౌండ్ కోసం నేను ఇప్పుడు ఇది 6 ఇంచెస్, 6 ఇంచెస్లోనే ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే 3 ఇంచెస్ హ్యాండ్ రౌండ్ తీసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్ రౌండ్ 3 ఇంచెస్ ఇక్కడ ఇలా ఉంచుకోండి. ఇక్కడ గీత పెట్టుకోండి. ఇలాగా 3 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 3 ఇంచెస్ దగ్గర నుంచి మనం చూడండి ఇక్కడికి ఇలాగా ఈ 3 ఇంచెస్ దగ్గర లైన్ గీసుకోండి. ఒక ఇలాగా లైన్ గీసుకోండి, స్కేల్తో సరిపోతుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందండి. ఇలాగా 3 ఇంచెస్ డౌన్ చేసుకోండి. మీరు 6, 5, అదే మీకు 5 ఇంచెస్ లెంత్ వచ్చింది అనుకోండి, 5 ఇంచెస్ అనుకోండి, మీరు 5 ఇంచెస్ తీసుకున్నారనుకోండి, 1 ఇంచ్ ఖర్చులకు ఎక్స్ట్రా పెట్టుకుంటారు, పోతుంది. 5 ఇంచెస్ ఉందనుకోండి, ఆ 5 ఇంచెస్కి 2.5 తీసుకోండి. మరి 4 ఇంచెస్ వచ్చినా సమానంగా తీసుకోండి, సరిపోతుంది. 4 ఇంచెస్ మీరు హ్యాండ్ లెంత్ వచ్చింది అనుకోండి, ఆ 4 ఇంచ్లోకి 2 ఇంచెస్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది మనకు సంక రౌండ్ కోసం. అంతేగాని అక్కడ 4 ఇంచెస్ మనకి హ్యాండ్ లెంత్ వచ్చినా దానికి 3 ఇంచెస్ తీసాం అనుకోండి, మనకి ఇక్కడ సంఖ దగ్గర బాగోదండి, ఖర్చు కూడా మిగలదు. అంటే ఇప్పుడు మనం 4 ఇంచెస్ 5 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, 4 ఇంచెస్ తీసుకుంటే 2 పెట్టుకోండి. ఈ లెంత్ అంటే సమానంగా పెట్టేసుకోండి. 5 పెట్టుకున్నా సమానంగా పెట్టుకోండి సరిపోతుంది. 6 7 8 ఇలా 6 7 పెట్టుకున్నాం అనుకోండి, దానికి 3 ఇంచెస్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. 8 నుంచి మళ్ళీ 3.5 డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మనకి ఖర్చు నేను ఇక్కడ 5 ఇంచెస్ పెడదాం అనుకుంటున్నానండి. చూడండి ఇలాగ 5 ఇంచెస్, ఇలాగే ఇక్కడ ఈ 3 ఇంచెస్ దగ్గర 5 ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాను, ఉన్నది ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ ఎలాగా మనం ఎక్కడ వరకు చూసుకున్నాం అక్కడ వరకు 5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో అక్కడ పెట్టుకున్నాం మనం. ఈ 3 ఇంచెస్ దగ్గర మనకి ఎంత వచ్చింది, 10 ఇంచెస్ వస్తే అందులో సగం 5 ఇంచెస్, ఆ 5 ఇంచెస్ ఇక్కడ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి హ్యాండ్ రౌండ్ అంటే మనం ఎక్కడికైతే హ్యాండ్ కిందకు వస్తుందో అక్కడ హ్యాండ్ రౌండ్ తీసుకోవాలి. మన హ్యాండ్ కింద లెంత్ ఎక్కడ వస్తుందో చివరి వరకు ఆ చివరి నుంచి హ్యాండ్ రౌండ్ తీసుకోవాలి. హ్యాండ్ రౌండ్ తీసుకుంటే నాకు ఎంత వచ్చింది, 6 అనుకోండి. హ్యాండ్ రౌండ్ మామూలుగా మీకు ఎంత వచ్చినా అందులో సగం తీసుకోండి. నాకు హ్యాండ్ రౌండ్ 6 వచ్చింది, అందులో సగం 3 ఇంచెస్. ఇలా 3 ఇంచెస్ మనం హ్యాండ్ రౌండ్ కింద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ముందు స్కేల్తో గీసేసుకోండి. ఈ హ్యాండ్ రౌండ్కి ఈ 3 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ పెట్టాం కదా, ఇక్కడికి గీసేసుకోండి. ఈ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఖర్చు పెట్టుకోవాలనుకుంటున్నాం, నేను ఇక్కడ ఎంత మిగిలితే అంత పెట్టేద్దాం అనుకుంటున్నాను. మనం మినిమం 2 ఇంచెస్ హ్యాండ్ ఖర్చు పెట్టుకుంటాం బ్లౌజ్కి. ఆ 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, ఆ 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, ఇలా పెట్టుకున్నాము అనుకోండి. సారీ అండి, ఇక్కడ గీత పడిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడికి ఇది సైజులు పెట్టుకోవడం ఉంటుందండి. 1, 1.25, 2 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. మామూలుగా నేను 1 ఇంచ్ దగ్గర ఇలా పెట్టుకోండి. ఈ సైజు పెరిగి కొద్ది మనకి 1, 1.25, 2 వరకు పెట్టుకోవచ్చండి. అంటే మన బ్లౌజ్ సైజ్ చెస్ట్ సైజ్ పెరిగి కొద్ది మారుతుందండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి చూడండి, ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మనకి ఇలాగా రాని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇలాగ ఇలా చూసారు కదా, ఇలా ఇలా ఇలాగ ఇలాగా డౌన్ చేసుకుని రండి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా చూసారు కదా, ఇలా చిన్నది ఇక్కడ మటుకు చిన్నది కిందకి రావాలండి. అప్పుడు మనకి సంకద టైట్ అవ్వదు. ఇలా వచ్చిన తర్వాత ఇది ఇలా కలుపుకుని మొత్తానికి కలుపుకొని రావాలి. ఇలా ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుని కలుపుకుని రండి, సరిపోతుంది. ముందు మీరు ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలాగా నెమ్మదిగా లైన్స్ చుక్కలు పెట్టుకుని గీతలు గీసుకుని ఇలా కిందకు వస్తే చిన్న ఒక పావు ఇంచు అటుకి ఇటుకో పావు ఇంచు ఇలా డౌన్ చేసుకున్నారు అనుకోండి, మీకు హ్యాండ్ కరువు వచ్చేస్తుంది. చూసారు కదా, హ్యాండ్ కర్వ్ వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ వచ్చింది కదా చూడండి. ఇదే విధంగా మనకి లోతు కూడా మీకు చెప్తాను ఎలా తీయాలో. చూడండి, నేను ఎక్కువ కొలతలు తీసుకున్నాను అనుకోండి, ప్రతిదీ కొలత మీద తీయాలంటే కష్టమైతే మనకు రాను రాను కొలత అలవాటు అయిపోయింది, అదే కొలత మీద తీయాలనిపిస్తుంది. కాబట్టి నేను సింపుల్గా ఎక్కువ కొలతలు లేకుండా చూస్తున్నాను. మీరు ఇక్కడ కొలత తీసుకుని కూడా తీసుకోవచ్చు, నేను అవన్నీ చెప్పనండి. చూడండి, ఇక్కడికి ఇలా రౌండ్ తీసాం కదా, ఈ రౌండ్ దగ్గర నుంచి మనం ఖర్చు ఎక్కడ పెట్టుకున్నాం, ఖర్చు వదిలేసుకుని ఖర్చు దగ్గర నుంచి చూడండి ఇలాగా. మీకు ఇది కూడా రాకపోతే ఇలాగ ఇలాగ ఇలాగా ఇందులో కలిసిపోవాలి. చూసారు కదా, ఇలాగా ఇందులోకి కలిసిపోవాలి. మీరు ఇక్కడ నుంచి ఇలా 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 చుక్కలు పెట్టుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ లోతు వచ్చేస్తుంది. అంటే మన ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదండి, ఆ ఫ్రంట్ లోతు కోసం ఇది ఒక అరించు మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక అరించు ఉంటే సరిపోతుంది. ఈ అరించు ఇలాగా మీరు ఇది ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి, ఏమి గాబరా లేదు. మీరు పెన్సిల్ మీరు చేయాలనుకున్నారంటే పేపర్ మీద ఇలా వైట్ పేపర్ తీసుకుని పెన్సిల్తో ప్రాక్టీస్ చేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఇది కానీ వచ్చిందంటే మీకు hands cutting చేయడం వస్తుందండి. ముందే పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్స్ రావు ఎవరికైనా, మీరు ప్రాక్టీస్ చేస్తున్న తర్వాత వస్తుంది. ఏదైనా ప్రాక్టీస్ చేశాక చేశాక వస్తుందండి. అలా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటే మనకి hands cutting వస్తుంది. చూసారు కదా, ఇది కూడా ఇలాగా చూడండి. ఇప్పుడు కింద ఒక పావు ఇంచు దించాను, ఒక 2 గీతలు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది హ్యాండ్. అంతేనండి, ఇలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ చేసుకోవచ్చు. మీరు అంటే ప్రాక్టీస్ చేస్తేనే హ్యాండ్ కటింగ్ వస్తుందండి, అంతేగాని చూసేస్తామంటే రాదు. ఇది చూసిన వెంటనే వచ్చేసేది కాదు. హ్యాండ్ కటింగ్ అనేది చాలా నేను మట్టి నేర్చుకుని చాలా ట్రై చేస్తే కానీ రాలేదండి హ్యాండ్ కటింగ్. మాకు అన్ని ఈజీ, హ్యాండ్ కటింగ్ ఈజీగా అంటారు కానీ అసలు ఈజీ కాదండి. హ్యాండ్ కటింగ్ అనేది చాలా ప్రాక్టీస్ చేస్తే కానీ రాదు. చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు నాకు ఈజీగానే అనిపిస్తుంది, మీకు మట్టి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ పట్టుదలతో మట్టి నేర్చుకుంటూ వస్తుందండి హ్యాండ్ కటింగ్. చూసారు కదా, నేను ఇలాగా మీరు మీకు నచ్చిన కొలతల్లో ఇలా హ్యాండ్ కొలతలు పెట్టుకుని కటింగ్ చేసుకోండి, చాలా సింపుల్గా వస్తుంది. చూసారు కదా హ్యాండ్ కటింగ్ ఇలాగా. మీరు కూడా ఇలాగా వైట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. ముందు మీరు కొలతలు పెట్టుకుని కటింగ్ కాకుండా మీకు నచ్చిన నెంబర్ తీసుకుని నేను చెప్పినట్టు లెంత్ తీసుకోండి. ఆర్మ్ రౌండ్ మీకు నచ్చిన లెంత్ పెట్టుకోండి.
హ్యాండ్ రౌండ్ మీకు కింద హ్యాండ్ రౌండ్ మీకు నచ్చింది పెట్టుకుని ముందు ప్రాక్టీస్ చేయడానికి మీకు నచ్చిన నెంబర్లు వేసుకుని ప్రాక్టీస్ చేయండి. చిన్న నెంబర్లు వేసుకుని తర్వాత మీకు అది వచ్చింది అనుకోండి, తర్వాత మీ హ్యాండ్ రౌండ్, మీ హ్యాండ్ లెంత్, మీ హ్యాండ్ ఆర్మ్ రౌండ్ బట్టి మీరు కటింగ్ చేసుకోగలరు. సరేనండి, మీకోసమని ఇలా పేపర్ మీద చేసి చూపిస్తున్నానండి. ప్రాక్టీస్ చేయాలనుకుంటే మటుకు ఇలా పేపర్ తీసుకోండి, ఫోల్డింగ్ పేపర్ తీసుకుని మీకు నచ్చినట్టుగా మీరు వేసుకుని కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా 8 ఇంచెస్ అనుకోండి హ్యాండ్ లెంత్, దాన్ని 1 ఇంచ్ కలుపుకుని 9 ఇంచెస్ పెట్టుకుంటారు. మీకు ఎల్బో హ్యాండ్ అలా వచ్చినప్పుడు ఎలా కటింగ్ చేయాలంటే దానికి మన రౌండ్ కోసం ఎంత దింపాలంటే చూపిస్తాను చూడండి. ఏం లేదండి, దానికి మీకు 6, 7, 5 ఇలాగ వచ్చినప్పుడే మీరు 3 ఇంచెస్ తీసుకుంటే డౌన్ సరిపోతుంది. మీకు 8, 9, 10 ఇంక ఇక్కడ నుంచి మనం 3.5 డౌన్ చేసుకుంటే సరిపోద్దండి. అంతకన్నా ఎక్కువ డౌన్ చేయక్కర్లేదు. చూడండి ఇక్కడ 3.5, నేను ఇలాగా 3.5 దగ్గర డౌన్ చేశాను. ఈ 3.5 దగ్గర మళ్ళీ లైన్ గీసుకోవాలండి. డౌన్ చేసిన దగ్గర మనం ఇలా లైన్ గీసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. గీసుకున్న తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ దగ్గర రౌండ్ తీయమన్నాను కదా, హ్యాండ్ రౌండ్ కిందన మనకి ఎంత వస్తుంది 3.5 పెట్టుకుంటున్నాను అందాకకి. ఇలాగ మీరు ఏది నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పెట్టుకోండి. ఇక్కడ ఒక 5 ఇంచెస్ 4 ఇంచెస్ మనం హ్యాండ్ ఆర్మ్ రౌండ్ అనుకుందాం. ఓ 5 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ అనుకుందాం. ఇలా 1 ఇంచ్ పెట్టుకుని అక్కడ ఎంతైనా పెట్టుకోవచ్చండి. మనకు రౌండ్ బాగా తిరగాలంతే, అది ఎంతే పెట్టాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు మనం ఖర్చు ముందు గీసేసుకుందాం. ఇప్పుడు సగం అయిపోయినట్టు. ఈ ఖర్చు దగ్గర నుంచి ఇప్పుడు 1 ఇంచ్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా డౌన్ చేసుకుంటే ఇలాగా అంతే, ఇలా డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇలా పెట్టుకున్నాను కదా, మీరు కూడా ఇలాగా పెన్తో పెట్టుకుని గీస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచో కింద నుంచో మనం లాక్ వచ్చి చూడండి, నేను పైనుంచి మనకి ఎటు హ్యాండ్ తిరుగుతుందో అటు నుంచి మొత్తం ఒకసారి కలుపుకుండా నెమ్మదిగా కలుపుకుని, నేను హ్యాండ్ కటింగ్ చేసిన చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి. కావాలనుకుంటే మీకు ఏ వీడియో అర్థమైతే ఆ వీడియో చూడండి. నేను ప్రాక్టీస్ చేయడానికి ఇప్పుడు చూపిస్తున్నానండి ఎలా ప్రాక్టీస్ చేయాలో. హ్యాండ్ చూసారు కదా, ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు లోతు, మీకు లోతు ఇక్కడ చూసాను కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలాగా ఇదిగోండి. లోతు కోసం ఊరికి ఇబ్బంది పడిపోక్కర్లేదండి. ఇలాగా ఇలా ఇందులో కలిసిపోవాలి, ఈ పైకి వచ్చేసరికి ఇక్కడ కలిసిపోవాలి, ఈ కిందకు వచ్చేసరికి ఇలాగా చూసారు కదా, ఇంతే. హ్యాండ్ లోతు కూడా ఇంతే. మీకు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి.
మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ వచ్చి చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగా చక్కగా మనకి హ్యాండ్ నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు లోతు కూడా ఇక్కడ నుంచి ఇలా 6 ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. దానికి కూడా కొలతలు తీసుకోకర్లేదు, మనకు తెలిసిపోతుంది. కటింగ్ చేస్తే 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 మనకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలాగా ఎప్పుడైనా మనం లోతు తీసుకున్నప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని తీసుకోవాలి. ఇలాగా చూసారు కదా, మీకు ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి హ్యాండ్స్. ఇప్పుడు మీకు చిన్న సైజు కూడా ఒకసారి చూపించేస్తానండి. చూడండి, చూపిస్తాను. చూసారా, ఇప్పుడు ఇక్కడ 4.5 వచ్చింది. ఇప్పుడు 4.5 వచ్చింది కాబట్టి మనం ఏం చేస్తాం అంటే మనకి 1 ఇంచు ఖర్చులు పోవాలి. ఇది 1 ఇంచ్ అనుకోండి ఖర్చులకి, ఇలాగా 1 ఇంచ్ ఖర్చులు తీసి అంటే ఇక్కడ పైన హెమ్మి మనం పైన కుడతాం కదా, అక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది. ఇప్పుడు మనకి ఎంత మిగిలింది, 3.5 మిగిలింది. 3.5 ఇక్కడ ఎంత పెట్టుకోవాలి, 3.5 3.5 వచ్చినప్పుడు మనము దించేసుకున్నాం అనుకోండి 3 ఇంచెస్. చూసారు, ఇక్కడ దించేస్తే ఏం మిగల, ముక్క మిగలలేదు మనకి. అప్పుడు మనం ఏం చేయాలంటే 3.5ని సగం చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా 3.5ని సగం చేసుకోవాలి. ఇలా సగం చేసేసుకుని ఇలా లైన్ గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి 3.5 దగ్గర సమానంగా గీసేసుకున్నాం, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది 3.5 వచ్చిందండి ఖర్చు కాకుండానే. ఇప్పుడు 3.5కి మనం 3 ఇంచెస్ తీసేస్తే ఇక్కడ ఏం మిగలదు క్లాత్. అలాంటప్పుడు మనకి ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాగా సమానంగా తీసేసుకోండి. 3.5 వస్తే 3.5 సగం చేస్తే ఇలా టేపును మర్చుకుంటే 3.5 దగ్గర మనకు సగం వచ్చేస్తుంది. ఆ సగం దగ్గర ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత లైన్ గీసుకొని, లైన్ గీసుకున్న నుంచి 5 ఇంచెస్ మీరు ఆర్మ్ రౌండ్ అనుకోండి. ఆర్మ్ రౌండ్ అంటే సంక రౌండ్ మొత్తం. ఆ సంక రౌండ్ ఎంత వస్తే దాంట్లో సగం. మీరు మర్చిపోతారని మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందండి. ఇది 4 ఇంచెస్ అనుకోండి, 3.5 ఇంచెస్ అనుకోండి మామూలు హ్యాండ్ రౌండ్. ఈ 3 ఇంచెస్ దగ్గర ఇలా గీసేసుకోండి ఖర్చు. మనకి ఇక్కడ ఎంత ఉంది, 2 ఇంచెస్ అనుకున్నాం. మామూలుగా 2 ఇంచెస్ ఇక్కడ ఎంత వేసుకున్నాను, మీరు అలా వేసుకోండి ఖర్చు. ఇప్పుడు అయిపోయిందా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు చూడండి. మీరు ఎక్కడికి వచ్చి ఇక్కడ ఒక్క 2 గీతలు కింద దించుకుంటే సరిపోతుంది. సరే కదా, ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఎంత వచ్చిందో అక్కడ 3 ఇంచులు తీస్తాం అనుకోండి, ఇక్కడ మనకు క్లాత్ మిగలదు. అప్పుడు ఏం కుడతాం, కుట్టలేం కదా. అందుగురించి నేను ఇలాగా మనకి 4 ఇంచులు వచ్చింది అనుకోండి, 2 ఇంచులు ఆఫ్ చేయండి. 4 ఆఫ్ చేస్తే 2 ఇంచులు, ఆ 2 ఇంచుల దగ్గర హ్యాండ్ రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. లేదనుకోండి 5 ఇంచెస్ వచ్చింది అనుకోండి హ్యాండ్ రౌండ్, అప్పుడు 2.5 తీసుకోండి. మీకు 6 ఇంచెస్ వచ్చింది అనుకో 3 ఇంచెస్ తీసుకున్నా మనకు పర్లేదు, ఎందుకంటే మనకి మిగులుతుంది క్లాత్. అక్కడ ఒక 3 ఇంచెస్ మనకి హ్యాండ్ దగ్గర వస్తుంది. అదే మీరు 3 ఇంచ్ 4 ఇంచెస్ వచ్చినప్పుడు 3 ఇంచెస్ తీస్తారనుకోండి, అక్కడ క్లాతే మిగలదు మనకి డౌన్, ఆ డౌన్ సంఖ దగ్గర మనకు క్లాత్ మిగలదు. కాబట్టి మనకి ఇలాగా 4 ఇంచెస్ 3 ఇంచెస్ వచ్చినప్పుడు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది కూడా అంతేనండి. చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్. దీనికి కూడా లోతు మనం ఇలా తీసేసుకోవచ్చు అంతే. దీనికి హాఫ్ ఇంచ్ 6 ఇంచే తీసుకోవాలి, దేనికైనా మన 6 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. బాగా సన్నంగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచుకి వెళ్ళాలండి, ఉన్న వాళ్ళందరికీ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ లోతులో ఏమి తేడా ఉండదండి. హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఎవరికైనా తీయాలి, ఎందుకంటే కింద మనకి ఫ్రంట్న లోతు కంపల్సరీ తీసుకోవాలి. ఆ లోతు కోసమని ఇలాగా కటింగ్ చేసుకోవాలి అంతే. చూసారా ఎంత చక్కగా లోతు వచ్చిందో. ఇలాగా మీకు 3 రకాల హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చెప్పానండి. స్మాల్ చెప్పాను, మీడియం చెప్పాను, ఇంకా హ్యాండ్ లెంత్ ఎంత పెరిగితే దాన్ని బట్టి ఎలా కటింగ్ చేయాలి, ఎల్బో హ్యాండ్ కూడా కటింగ్ ఎలా చేయాలో చెప్పాను. 3 రకాల హ్యాండ్ పొడవులు ఎలా పెట్టి ఎలా కటింగ్ చేయాలి. స్మాల్ అంటే 4 ఇంచులకి ఎలా కటింగ్ చేయాలి, 6 ఇంచెస్కి ఎలా కటింగ్ చేయాలి, 8 ఇంచెస్కి ఎలా కటింగ్ చేయాలి చూపించాను కదా. ఇలాగేనండి మీకు 8 ఇంచెస్ దాటిన దగ్గర నుంచి 8 ఇంచెస్ దగ్గర నుంచి 3.5కి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. మీకు 6 ఇంచెస్ అలా వచ్చిందనుకోండి, 3 ఇంచెస్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. మీకు 5 ఇంచెస్ వచ్చిందనుకోండి, ఆ 5 ఇంచెస్ దగ్గర నుంచి మనకి ఎంత వస్తే 5 ఇంచెస్ వచ్చిందనుకోండి, 4 ఇంచెస్ వస్తే ఎంత వస్తే దానికి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సరేనండి, అంతేనండి. హ్యాండ్ రౌండ్ మీరు ఎలా ప్రాక్టీస్, నేను ఇప్పుడు ఎలాగైతే మీకు వైట్ పేపర్ మీద చూపించానో అలాగే మీరు కొత్తగా నేర్చుకునే వారైతే ఇలా ప్రాక్టీస్ చేయండి. ఒక 2-3 సార్లు ఒక 10 పేపర్లు పోయినా పర్లేదు, ఇలా ప్రాక్టీస్ చేస్తే మీకు హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ మీకు చూపించానండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి.